ఈరోజు మనం ఈ వీడియోలో హనుమంతునికి ఎలా శక్తులు వచ్చాయి, అన్ని శక్తులు ఎలా వచ్చాయి అన్న విషయం మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసు.
తెలుసుకుందాం.
ముందుగా మనం హనుమంతుని చూసుకున్నట్లయితే హనుమంతుడు వచ్చేసి శివుని అంశ, అలాగే వాయుదేవుని అనుగ్రహం వల్ల అంజని కేసరి దంపతులకు జన్మించాడు. తను పుట్టినప్పుడే సూర్యుని చూసి తినే పండు అనుకొని ఆకాశానికి వెళ్ళాడు. అప్పుడు రాహుకేతు ఆ దృశ్యాన్ని చూసి భయపడి వెళ్ళి ఇంద్రుడికి చెప్పగా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఆంజనేయుడిపై ప్రయోగిస్తాడు. అప్పుడు హనుమంతుడు ఆ వజ్రాయుధాన్ని దాటికి తట్టుకోలేక మూర్ఛపోయి కింద భూమి మీద పడిపోతాడు. అప్పుడు వాయుదేవుడు ఆగ్రహించి మొత్తం గాలిని దిగ్బంధనం చేస్తాడు. అప్పుడు దేవతలు మొత్తం దిగి వచ్చి హనుమంతుడికి వరాలు ఇవ్వడం మొదలు పెడతారు. అప్పుడు మొదటగా బ్రహ్మదేవుడు వచ్చి నీవు అత్యంత శక్తివంతమైన నా బ్రహ్మాస్త్రం చేత కట్టబడవని చెప్తాడు. అలాగే విష్ణువు నీకు సర్వసిద్ధులు వస్తాయని చెప్తాడు. అలాగే మహేశ్వరుడు వచ్చేసి నువ్వు ప్రపంచంలో అందరికంటే శక్తివంతుడు అవుతావని చెప్తాడు. అలాగే యమధర్మరాజు నువ్వు నా చేతిలో చావు అంటే నీకు మరణం లేదని చెప్తాడు. అలాగే సూర్యుడు నీకు గురువుగా ఉండి అన్ని విద్యలు నేర్పిస్తాను అని చెప్తాడు. ఇలా హనుమకు చిన్నప్పుడే అపారమైన శక్తులు రావడంతో హనుమంతుడు చిన్నప్పుడే చాలా అల్లరిగా తయారవుతాడు. అప్పుడు దాన్ని చూసిన మునులు వారి తపస్సుకి భంగం కలిగిస్తున్నాడని చెప్పి
తన శక్తులు తనకు గుర్తు రాకుండా శాపం ఇస్తారు.